ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఓం శ్రీమాత్రే నమః. మనము అందరము కూడా సూర్య భగవానుడి యొక్క కిరణ పుంజములచే వచ్చేటటువంటి శక్తి వలన ఆధారపడి ఆ యొక్క శక్తి వలన మన యొక్క దేహమంతా కూడా పునీతమై విశేషమైనటువంటి ఆనందాన్ని ఉత్సాహాలని పొందుతూ ఉన్నాం. మరి నవగ్రహాలని అట్లాగే ఎన్నో ఈ పాలపుంతలో ఉన్నటువంటి ఇంకా ఎన్నో గ్రహాలని కూడా తన చుట్టూ తిప్పుకుంటూ ఆ సూర్య భగవానుడు మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో మకర రాశిలోకి ప్రవేశించేటటువంటి సమయం ఈ నెల అనగా జనవరి 14వ తేదీన 2025 సంవత్సరం జరగబోతున్నది. మరి ఆయన ఈ యొక్క రాశిలోకి ప్రవేశించేటటువంటి సమయాన్ని బట్టి ఆయనకి ఒక నామము, ఒక నామధేయం కలుగు ఉంటుంది. అది ముఖ్యంగా ఆ రోజున అంటే అనగా జనవరి 14వ తేదీన సూర్య భగవానుడు మధ్యాహ్నము 2:30 గంటలకి వృషభలగ్న సమయంలో ఆయన ప్రవేశించబోతున్నాడు మకర రాశిలోకి. ఆ రోజున మనకి క్రోధినామ సంవత్సరం, అట్లాగే ఆ రోజు ఉత్తరాయణం మధ్యాహ్నం ప్రారంభమవుతుంది. కాబట్టి సూర్యోదయంలోనే మనకి ఉత్తరాయణ పుణ్యకాలం అనే సంకల్పంలో చెప్పుకుంటాం. ఉత్తరాయణం హేమంత ఋతువు పుష్యమాసము, అట్లాగే బహుళ పాడ్యమి రోజున జరగబోతోన్నది. మంగళవారము వారానికి అధిష్టాన దేవత అయినటువంటి కుజుడు. కాబట్టి ఆ రోజున మకర రాశిలో ప్రవేశించేటటువంటి సూర్య భగవానుడికి మహోదరుడు అనేటటువంటి నామకరణం చేశారు పంచాంగరీత్యా. అట్లాగే మనకి ఆయన ఎన్నో రకాలైనటువంటి శిరస్సులు కలిగి ఉంటాడు, భుజాలు కలిగి ఉంటాడు. అట్లాగే తను చేసేటటువంటి స్నాన జలము కానివ్వండి, ఔషధాలు కానివ్వండి, వాటిని బట్టి ఆయన ఈసారి సంక్రాంతి పురుషుడై సింహము యొక్క వాహనముగా చేసుకొని, సింహాన్ని వాహనముగా చేసుకొని ఆయన బిండి నామధేయము కలిగినటువంటి సింహం పైన ఆయన ప్రయాణిస్తున్నాడు. కాబట్టి ఈ రవి సంక్రమణం అనేటటువంటిది మంగళవారం జరగటం కావున ఈ యొక్క కారణం చేత దొంగలకి హాని కలుగుతుంది. ఆయన మారేడు స్నానం చేయటం ద్వారా మహాభయము, వ్యాధి, దుర్భిక్షము, అట్లాగే మంగళవారం అవటం చేత ఎన్నో రకాలైనటువంటి బీభత్సాలు, ఇబ్బందులు కలుగుతాయి. ముఖ్యముగా ఈ యొక్క సంక్రాంతి పురుషుడు కరణము మరియు వారము యొక్క అధిష్టాన దేవతల మీద, ఆ యొక్క అధిపతుల మీద ఆధారపడి మన భూమి మీద నివసించేటటువంటి మానవుల మీద, ప్రకృతి మీద తన యొక్క ప్రతాపాన్ని చూపిస్తూ ఉంటాడు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క మకర సంక్రాంతి అందరూ కూడా సుభిక్షంగా, శుభప్రదంగా ఆచరించుకొని సమస్త గ్రహాలు విడుదల చేసేటటువంటి కాంతి కిరణాలను తనలో అన్వయించుకొని ఆయన యొక్క కిరణాల ద్వారా మనకి విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని, అట్లాగే ఆయుష్ని, మనస్సంకల్ప సిద్ధిని, చైతన్యాన్ని కలుగజేసేటటువంటి ఆ సూర్య భగవానుడికి నమస్కరిస్తూ, మరి ఈ నెల మరి సంక్రమణం జరుగుతుంది. మనకి అందరికీ తెలిసిన విషయమే. ప్రతి నెల కూడా సూర్యుడు ఒక రాశిలో నుంచి మరి ఒక రాశిలోకి సంక్రమించేటటువంటి సమయంలో ద్వాదశ రాశుల వారికి మరి రవి, అట్లాగే బుధుడు, శుక్రుడు ఈ ముగ్గురు కూడా ప్రతి నెల కూడా 30 రోజులకు ఒకసారి సంక్రమణం చేస్తూ ఉంటారు, ఒక రాశిని వదిలి ఇంకొక రాశిలోకి. అట్లాగే ఈసారి కుజుడు కూడా మరి ఎన్నో రోజులుగా నీచత్వాన్ని బట్టి వక్రీగమన స్థితిలో ఉండి వెనుకున్నటువంటి మిథున రాశిలోకి కుజ భగవానుడు కూడా ఆయన వెళ్ళబోతున్నారు. కాబట్టి ఈ నాలుగు గ్రహాల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అట్లాగే మనకి తెలిసినటువంటి సంవత్సర ఫలితాలు గురు శుక్ర రాహు, గురు శని రాహుకేతువుల వలన ఏ విధంగా ఉంటాయో మరి రాసుల వారిగా మనం తెలుసుకుందాము. కాబట్టి ఆ ముందుగా ఆ సూర్య భగవానుడికి నమస్కరిస్తూ ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, అందరూ కూడా ఈ సంక్రాంతి పండుగని విశేషంగా చక్కగా ఆయనకి ప్రీతికరమైనటువంటి క్షీర పొంగలితో ఆయనకి నివేదన చేసి ప్రతి ఒక్కరూ కూడా గాయత్రి మంత్రాన్ని వినడం ద్వారా, అట్లాగే అర్హత కలిగిన వాళ్ళు గాయత్రి మంత్రాన్ని చక్కగా ఆచరించి అందులో ఉన్నటువంటి 24 మంది దేవతా శక్తులని వారు పొందవలసిందిగా, అట్లాగే మనం చేసేటటువంటి ఈ యొక్క గాయత్రి సంధ్యావందన ప్రక్రియల ద్వారా కానీ, సూర్య నమస్కారాల ద్వారా కానీ ఆ రోజున, అట్లాగే అరుణ పారాయణల ద్వారా కానీ సూర్య భగవానుడికి అత్యంతమైనటువంటి శక్తిని మనందరం కూడా ఇవ్వాలని చెప్పి, దాని ద్వారా ఆ సూర్య భగవానుడు మనందరికీ కూడా ఆరోగ్యాన్ని, ఆయుష్ని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ, మరి ఈ యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, జనవరి 14వ తేదీ నుండి మరలా ఫిబ్రవరి 13వ తేదీ వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. జనవరి 14వ తేదీ 2025 సంవత్సరం నుండి ఫిబ్రవరి 13వ తేదీ వరకు ద్వాదశ రాశుల వారికి ఏ గ్రహము ఏ రాశిలో ఏ నక్షత్రంలో ఉంది, అట్లాగే వారిచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని గనక మనం తెలుసుకుంటే, ముఖ్యంగా వృషభ రాశిలో గురుడు రోహిణీ నక్షత్రంలోను, అట్లాగే కర్కాటక రాశిలో చంద్రుడు కుజుడు ఇరువురు కలిసి, అట్లాగే కుజుడు నీచలో ఉండి వక్రీగమనంలో కర్కాటక రాశిలోను, కన్యారాశిలో కేతువు, అట్లాగే ధనస్సు రాశిలో బుధుడు, మకర రాశిలోకి సూర్యుడు, అట్లాగే కుంభరాశిలో శని శుక్రుడు, మీనరాశిలో రాహువు. ఈ విధంగా మన యొక్క భచక్రంలో అంతరిక్షంలో గ్రహాలు ద్వాదశ రాశుల్లో సంచరిస్తూ వారు ముఖ్యంగా నక్షత్రాలలో సంచరిస్తూ నక్షత్రాలకు సంబంధించినటువంటి ఫలితాలు, రాశులకు సంబంధించినటువంటి ఫలితాలు ఏ విధంగా మన మీద ప్రసరింపజేస్తాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఈ ద్వాదశ రాశుల్లో పరిభ్రమించేటటువంటి గ్రహాలలో ముఖ్యంగా కుజుడు ఈ నెల అనగా జనవరి 22వ తేదీన మిథున రాశిలోకి వక్రీగమనం చేస్తూ సంచరిస్తూ ఉంటారు. అట్లాగే బుధుడు 25వ తేదీ జనవరి ధనస్సు రాశిలోంచి మకర రాశిలోకి సంచరిస్తూ ఉంటారు. 29 జనవరి శుక్రుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి వెళ్ళి అక్కడ రాహువుతో యుతి చెంది తమ యొక్క గ్రహ స్థితిగతులు ఏ విధంగా ఉంటాయో తెలియజేస్తారు. ఈ యొక్క సంక్రాంతి పురుషుడు గురించి, ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి గ్రహాల గురించి ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ప్రతి రాశికి కూడా అన్వయించుకొని ఇప్పుడు ఒక్కొక్క రాశి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. karkataka rasi. karkataka rasi వారికి తృతీయంలో ఉన్నటువంటి కేతువు, అలాగే లాభంలో ఉన్నటువంటి గురుడు చక్కగా యోగిస్తూ మీరు ఉన్నతమైనటువంటి ఆలోచనలతో వీరికి పూర్వకాలంలో అంటే పూర్వజన్మల్లో ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి సుకృత్యం వలన ఈ జన్మలో ఈ నెలలో వీరు అనుకూలమైనటువంటి దైవస్థితిని పొందుచు ఎక్కువగా వీరు ఏదైతే దేని గురించి అయితే తాపత్రయపడతారో దాని పరంగా వీరు సంకల్పాన్ని ఏర్పాటు చేసుకోవటం, అది సిద్ధించడం కోసం చక్కటి దైవనామస్మరణల్ని, దైవాన్ని ఎక్కువగా ఆరాధించడం ద్వారా, ఉన్నంతలో తృప్తి పడడం ద్వారా వీరు ఆర్థికంగా బలపడేటటువంటి పరిస్థితి కనపడుతోంది karkataka rasi వారికి. అలాగే karkataka rasi వారికి మూడులో ఉన్నటువంటి కేతువు ఏదైతే సంకల్పిస్తారో వృత్తి ఉద్యోగ విషయాలలో వీరు దేని గురించి అయితే ఏ వృత్తి చేస్తే ధనము ఆదాయము బాగుంటుంది అనుకుంటారో ఆ విధంగా చేయటం ద్వారా సంఘంలో కొంత కీర్తిని ప్రతిష్టని పొందేటటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కానీ దానికి కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే karkataka rasi వారికి 7వ స్థానంలో రవి బుధులు కలిసి ఉంటున్నారు ఈ నెలలో. కాబట్టి ఈ రవి బుధులు 7వ స్థానంలో ఉండటం ద్వారా భార్యాభర్తల మధ్య కుటుంబంలో తన యొక్క తండ్రి గారి గురించి కావచ్చు, లేకపోతే ఉద్యోగాల గురించి కావచ్చు, లేదా ఆరోగ్య విషయంలో కావచ్చు, ఏ విషయంలోనైనా సరే ఒకరికి ఒకరికి మాట పట్టింపులు కలగటం, ఒకరికొకరు ఎడబాటు అయ్యేటటువంటి పరిస్థితులు కలగటం, దాని వలన సంఘంలో వారికి కొంత బ్యాడ్ క్రియేట్ కావటం. ముఖ్యంగా karkataka rasi వారు మాట్లాడేటటువంటి మాట అవతల వ్యక్తికి వేరే రకంగా వెళ్ళటం ద్వారా వీరు ఎవరైతే సహకరిస్తారో అనుకుంటారో వారి ద్వారా సహాయ సహకారాలు అందవు. అట్లాగే వీరు వృత్తి ఉద్యోగాలలో కూడా తమ యొక్క నైపుణ్యత తెలివితేటలు ఎన్నున్నా కూడా ఈ నెలలో అవన్నీ కోల్పోయేటటువంటి, అంటే బుద్ధి చేతనత్వం పోయి బుద్ధి మాంద్యం కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరము. కమ్యూనికేట్ చేసేటప్పుడు karkataka rasi వారు సంఘంలో సూర్యుణ్ణి లేదా విష్ణుమూర్తిని తలుచుకుంటూ ఓం నమో నారాయణాయ మంత్రాన్ని చదువుకుంటూ ద్వారా కానీ, లేదా నిత్యము విష్ణు సహస్రనామ పారాయణ చేయటం ద్వారా వీరు చాలా వరకు సంఘంలో వీరికి వచ్చేటటువంటి అప్రతిష్టలు, అనుమానాలని, అవమానాలని తక్కువ చేసుకునేటటువంటి శక్తి వీరికి వీరే అవలంబించాలి. అట్లాగే karkataka rasi వారికి అష్టమ శని ప్రాబల్యం వలన వీరికి వృత్తి ఉద్యోగాలలో ఆకస్మికంగా, అట్లాగే ఎవరో ఒకళ్ళు తమకు పాత పరిచయాలలో ఉన్నటువంటి వారి ద్వారా ఆర్థిక వ్యవహారాల్లో కూడా ఆకస్మికంగా చక్కటి లాభం కలిగేటటువంటి పరిస్థితి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు అంటే ఉన్నటువంటి స్థితిలోనే ప్రయాణాలు చేసేటప్పుడు వారికి ఎవరితో ఒకరితో పరిచయం ఆకస్మికంగా జరగడం ద్వారా సంఘంలో వారికి ఉన్నటువంటి గుర్తింపు ద్వారా ఎప్పటి నుంచో ఆలస్యం అవుతున్నటువంటి ధనప్రాప్తి కలగటం వలన వీరు ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి బంగారపు నగలు కావచ్చు, బంగారపు వస్తువులు కావచ్చు కొనేటటువంటి పరిస్థితి కనపడుతోంది. అట్లాగే వీరు అప్పులు కూడా తీర్చేటటువంటి పరిస్థితి ఈ యొక్క karkataka rasi వారికి కనపడుతోంది. ముఖ్యంగా గృహపరంగా వీరికి భూ వాహనాల పరంగా కావచ్చు, తమకున్నటువంటి భవనాల ద్వారా కావచ్చు, రెంటెడ్ పర్పస్ మీద ఇచ్చినటువంటి వ్యాపార స్థలాల ద్వారా చక్కటి లాభస్థితి వీరికి కనపడుతోంది. అక్కడ ఏ విషయంలో కూడా వీరికి ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు కనపడట్లేదు. ముఖ్యంగా karkataka rasi వారు ప్రయాణాల విషయంలో కొంత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు, అంటే వీరు అనుకోకుండా ఉద్యోగం ద్వారా అయినా సరే వేరే దూర ప్రయాణాలు చేసేటటువంటి పరిస్థితి కనబడుతోంది. లేదా గృహ సంబంధిత విషయాల పరంగా కావచ్చు, లేకపోతే భార్య యొక్క కోరిక మీదైనా సరే వీరు తమ యొక్క ప్రయాణాన్ని జరుపుతున్నటువంటి సమయంలో వాహనాలకి కొన్ని ఇబ్బందులు కలిగి వీరు మానసికంగా బాధపడటం, ఆర్థికంగా నష్టపోవటం, లేదా తమ యొక్క అంటే భార్యాభర్తల్లో ఎవరో ఒకరికి కొంత ప్రమాదభరితమైనటువంటి సమస్యలు కలగటం అనేవి ఈ karkataka rasi వారికి జరుగుతోంది. కాబట్టి ఆకస్మికంగా వచ్చేటటువంటి ఆర్థిక నష్టాన్ని మీరు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. అట్లాగే karkataka rasi వారికి వృత్తి ఉద్యోగాలలో గుర్తింపు లభించేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. వ్యాపారంలో ఆల్రెడీ కొనసాగుతున్న వారు వస్త్ర వ్యాపారం కావచ్చు, లేదా చలనచిత్ర విషయ రంగంలో కావచ్చు, లేదా చిన్న చిన్న టీవీ సీరియల్స్లో పనిచేసే వాళ్ళకి ఉన్నతమైనటువంటి గుర్తింపు లభించేటటువంటి పరిస్థితి కనపడుతోంది. అట్లాగే వీరు వేరే దేశాలకు వెళ్ళి ఆనందకరమైనటువంటి భోగాలని భాగ్యాలని అనుభవించేటటువంటి పరిస్థితి కనపడుతోంది. ఏదేమైనప్పటికీ karkataka rasi వారు కొంత స్త్రీల యందు ఇష్టత ప్రదర్శించేటప్పుడు కొంత జాగ్రత్త వహించాల్సినటువంటి పరిస్థితి. సంతాన విషయంలో వీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే సంతానపరమైనటువంటి సమస్యలు వీరికి కనిపిస్తున్నాయి. ఎవరికైనా సరే గర్భధారణ చేసి ఉన్నట్లయితే స్త్రీలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన తప్పకుండా చేసుకోవాలి. ఎందుకంటే కుజుని యొక్క పరిస్థితి మారుతోంది కాబట్టి కొంత అది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని కూడా, అంటే గర్భధారణ విషయంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వీరికి ఆరోగ్యపరంగా రావడం వలన కనిపిస్తున్నాయి. కాబట్టి వీరు కొంత ప్రయాణాల యందు గర్భం ధరించినటువంటి స్త్రీలు ప్రయాణాలు ఆపుకోవటం మంచిది. సంతానం గురించి వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం చాలా విశేషప్రదం. ముఖ్యంగా ఈ యొక్క karkataka rasi వారికి ఎవరికైతే అప్పులున్నాయో వారి వలన వీరు మాట పడేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా అప్పులుంటే నిదానంగానైనా సరే తీర్చుకునే ప్రయత్నం చేయండి. అనవసరంగా వాళ్ళతో పోట్లాడికి దిక్కండి, ఎగ్గొట్టే ప్రయత్నం చేయకండి.
వారికి నిదానంగా సౌమ్యంగా మాట్లాడుతూ మీకున్నటువంటి కోపావేశాల్ని తగ్గించుకొని విచక్షణ వివేక శక్తితో వారితో మాటలు సంప్రదింపులు చేస్తే చక్కగా వారి వలన మీకు ఎటువంటి ఇబ్బందులు కలగవు. కాబట్టి ఈ విధంగా karkataka rasi వారికి కొంత లాభస్థితి, ఇంకా ఎక్కువ ప్రతికూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి వారు ఎక్కువగా హనుమంతుడి ఆరాధన చేసుకోవడం ద్వారా వీరు తమ యొక్క ఆరోగ్యాన్ని, ఐశ్వర్య లాభాన్ని పొందటానికి అవకాశం ఉంటుంది. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.